వారు దేవుని మెప్పు కంటే మనుషులు మెప్పును ఎక్కువగా చెప్పండి అపేక్షించారు ఇది ఒక సెలబ్రిటీ పిచ్చి రోజు ధర్మశాస్త్రం అంటే తిరుగుతున్న వీళ్ళట ప్రజలకి అనుకూలమైన మాట పలకకపోతే ప్రజలు ఫాలోయింగ్ జరిగిపోతుంది జరగడం తగ్గిపోతుంది ఏమని సత్యాన్ని అంగీకరించడం మానేసారంట ప్రభును గౌరవించడం మానేసి ఎందుకంటే ఇప్పటివరకు మోతుబరులు ఎవరు వాళ్ళు ఇప్పటివరకు మత పెద్దలు ఎవరు వారు ఇప్పుడు సడన్గా ఈయన కొత్తకి వచ్చాడు ఇప్పుడు ఈయనకి ప్లేస్ ఇస్తే ఎవరు గౌరవం తగ్గిపోద్ది వీళ్ళు గౌరవం తగ్గి అందుకే వీళ్ళు ఏం చేస్తారు వాళ్ళ గౌరవాలు తగ్గకూడదని అవసరమైతే దైవాన్ని కూడా వాళ్ళు ఏం చేస్తారు చెప్పండి చేస్తారు మేమైతే అలా చేయండి ఆ రోజుల్లో మేము ఏం కానీ అనకండి మీ ఆఫీసుల్లో ఏసుకరిస్తే వారు దేవుడని మీ హృదయపూర్వకంగా మీ తోటి ఎవ మీ తోటి ఎంప్లాయీస్ మధ్య మీరు ఒప్పుకోగలరా స్టైల్గా మాట అంటారు మీరు చెప్పనా క్రిస్టియన్స్ బట్ కన్వర్టెడ్ క్రిస్టియన్స్ ఎదవ ఎదవో స్టైల్ అంటారు దాన్ని మళ్ళీ చెప్తున్నా క్రిస్టియన్సే అంట కానీ చెప్పండి కన్వర్టెడ్ క్రిస్టియన్ ఎందుకంటే ఇప్పుడు క్రిస్టియన్స్ మళ్ళీ లో క్యాస్ట్ అనేసుకుంటారేమో అని ఇంకా తగిలిస్తారు కన్వర్టెడ్ క్రిస్టియన్స్ మేము బీసీసీ అంటారు ఇవన్నీ చెప్పుకుంటున్నా చూడండి మీ ఎంప్లాయీస్గా మీరు ఉన్నప్పుడు మీరు చెప్పుకోగలరా మీ విద్యార్థుల మధ్య ఎస్ ఐఎమ్ ట్రూ క్రిస్టియన్ అని చెప్పుకోగలరా నీ స్నేహితుల మధ్య నువ్వు క్రీస్టన్ అని చెప్పుకోగలవా నేను దేవుళ్ళలోకి వచ్చిన కొత్తలో దుర్మార్గమైన పనిచేసాను గుర్తొచ్చినప్పుడల్లా బాధేస్తుంది నాకు అప్పుడే దేవుళ్ళలోకి వచ్చాను సైకిల్ మీద బైబిల్ క్లాస్కి వెళ్తున్నాం ఆ బైబిల్ క్లాస్కి వెళ్తున్నప్పుడు మా టెన్త్ ప్యాస్ లేడీస్ ఉంటారు కదా వాళ్ళందరూ ఎదురుకొస్తున్నారు అప్పటివరకు మనం ఎదవల్లో అదనమాట ఇప్పుడు సడన్గా మనం బైబిల్ పెట్టుకునే డివోషనల్గా మన వాళ్ళు వెళ్ళిపోతుంటే అది బైబిల్ పెట్టుకుని పోనీ గుడికి వెళ్ళడానికనే ఫ్యాషన్గా ఉంటుంది ఆ గుళ్ళకి అది చెప్పుకునే బాగుంటుంది మా ఇంట్లో పెళ్ళైనప్పుడు మా అన్నయ్య అక్కడ ఉన్నాడు ఆడు వాళ్ళ అన్నయ్యకి పెళ్ళైనప్పుడు అంటే మా అన్నయ్య చిన్న అన్నయ్య ఆడొక పెద్ద అన్నయ్య ఆడికి పెళ్ళి అయినప్పుడు గద్దెకి బొమ్మలు తీసుకెళ్తారు బొమ్మలు ఇలా పైన తెలుసు కదా ఇలా బొమ్మలు పెట్టి తీసుకెళ్తారు మా ఇంట్లో అన్ని బొమ్మలు ఉండేవాళ్ళండి బొమ్మలు పెట్టి ఆడికి నాకు ఇలా పైకి ఎత్తేసారనమాట అది ఎంత గొప్పగా చెప్పుకున్నాను నేను నాకు బాగా గుర్తు హై స్కూల్ ముందు అలా తీసుకెళ్తున్నప్పుడు మేము కూడా ఈ సనాతనంలో మేము ఉన్నాము మీరు మేము ఒకటే అనడానికి ఒక ఇండైరెక్ట్ ఒక మెసేజ్ అనమాట అందుకని నెత్తి మీద పెట్టుకోవడానికి నేను చాలా గౌరవంగా ఫీల్ అయ్యాను ఆ గద్ద దగ్గర తీసుకెళ్ళారు అక్కడ తీసుకెళ్ళి ఎక్కడ తీసుకెళ్ళి అక్కడ తీసుకెళ్ళి కానీ ఒక రోజు నేను మారిన తర్వాత ఆ బైబుల్ పట్టుకుని వెళ్తుంటే మా టెన్త్ లేడీస్ నన్ను చూసి మీరు ఫలానా క్రిస్టియన్ అనుకుంటారని నా బైబిల్ ఇచ్చి పక్కకు పోయినాడు నేను నా నా మనసులాగేస్తుంది ఆ రోజు నేను బయలు పక్కన పెట్టాను నాకు బాగా గుర్తు ఇప్పుడే జస్ట్ ఇప్పుడు ఫైవ్ మినిట్స్ వస్తాను రని ఆ పక్కడికి బయలు ఇచ్చి మామైపోయింది అప్పుడు నాకు అనిపించింది చాలా తప్పు చేస్తున్నావురా